Jayashree Liberty Hospitals on the occasion of eleventh anniversary, free O P consultation and twenty percent discount in O P. Contact.
ఇప్పుడు శ్రీనివాసరావు గారు, యుద్ధం స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు పాకిస్తాన్ని పూర్తిగా మనం అనుకున్నటువంటి విధంగా కూడా టార్గెట్ చేయడానికి ఎంత టైం పట్టే అవకాశం ఉంది?
మనం ఇప్పుడు ఒకవేళ మనం డిసైడ్ అయ్యామనుకోండి, there is no problem.
పూర్తి స్థాయిలో మనం డిసైడ్ అయిపోయాం, దేనికైనా రెడీ,
డిసైడ్ అయిపోతే మనం విత్ ఇన్ డేస్లో మనం ప్రిపేర్ అయిపోవచ్చండి.
విత్ ఇన్ డేస్లో.
విత్ ఇన్ డేస్లో, ఎందుకంటే కపుల్ ఆఫ్ డేస్ యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని రోజుల్లో మనం పూర్తిగా పాకిస్తాన్ని ఓడించగలం?
అంటే యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత, యుద్ధం పూర్తవడానికి
It might take Pakistan maximum ఒక వన్ వీక్ టెన్ డేస్ కంటే నిలబడలేదండి. ప్రస్తుతం కేవలం పది రోజుల్లో కొట్టేయచ్చు.
పది రోజుల.
కాదు,
మరి రష్యా ఉక్రెయిన్ యుద్ధం సంవత్సరాలుగా జరుగుతుంది కదా సార్.
దానికి వెనకాల సపోర్ట్ ఉన్నదండి. వాళ్ళకి వెనకాల ఉన్నటువంటి సపోర్ట్ వేరేగా, ఇండైరెక్ట్గా సపోర్ట్ వస్తుంది, ఆయుధాలు వస్తున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ యొక్క ఆర్థిక పరిస్థితి మీరు చూడండి. ఇప్పుడు అంటిల్ అన్లెస్ ఈ శత్రు దేశాలు ఏదన్నా అమెరికా కానీ లేకపోతే వీళ్ళు ఎవరన్నా సరే సపోర్ట్ చేశారనుకోండి, బయట దేశాన్ని సపోర్ట్ వచ్చిందనుకోండి, పాకిస్తాన్ will sustain. ఒకవేళ ప్రపంచ దేశాల నుంచి ఏ దేశం యొక్క సపోర్టు లేదు, పాకిస్తాన్ దాని యొక్క ఓన్గా పోరాటం చేయాలి అంటే కనుక ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అండి.
మనం ఒంటరిగా పోరాటం చేస్తున్నాం, వాళ్ళు ఒంటరిగా పోరాటం చేస్తున్నారు. కేవలం ఇండియా పాకిస్తాన్ ఎవరి సపోర్ట్ లేకుండా స్ట్రైట్ టు స్ట్రైట్ ఫైట్ చేస్తున్నారు, వారు చేసుకుంటున్నారు.
అవును, వాళ్ళు పది రోజుల కంటే ఎక్కువ ఫైట్ చేయలేరండి.
పది రోజులు వాళ్ళ దగ్గర ఎంత ఆయుధ సంపత్తి ఉన్నా కూడా.
పది రోజులే అండి వాళ్ళు విత్స్టాండ్ అయ్యేది. ఎంత ఆయుధ సమకూ ఈ లోపల మనం డిస్ట్రాయ్ చేస్తాం కదండి. వాళ్ళ దగ్గర అమ్యునిషన్ డంప్స్ మనం డిస్ట్రాయ్ చేస్తాము, వాళ్ళ సప్లై చైన్స్ని డిస్టర్బ్ చేస్తాము, కమ్యూనికేషన్ రోడ్ వేస్ ఏదైతే ఉన్నాయో వాటిని డిస్ట్రాయ్, ఇవన్నీ చేయడం వలన వాళ్ళు ఎక్కువ రోజులు సస్టైన్ అయ్యేటువంటి అవకాశం లేదు. అలాంటి ప్రయత్నాలే మన మీద జరుగుతాయండి. మనల్ని కాపాడుకుంటూ వాళ్ళ మీద చేయాలి.
మనమైతే ఎన్ని రోజుల వరకు, ఎన్ని నెలల వరకు కంటిన్యూస్గా ఆపకుండా యుద్ధం చేసేటువంటి శక్తి సామర్థ్యాలు మన వద్ద ఉన్నాయి?
We can do అండి. ఇది మోర్ దాన్ మంత్సే మనది నడుస్తుంది అండి. More than ఎగ్జాక్ట్ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వను, కానీ మనకి ఏంటి అంటే ఆ పాయింట్ ఆఫ్ టైం కనుక మనం చూసుకున్నట్లయితే, ఆ పాయింట్ ఆఫ్ పీరియడ్ కాకుండా పీరియడ్ ఆఫ్ టైం చూసుకుంటే కనుక కపుల్ ఆఫ్ మంత్స్ పైగానే మనకు సస్టైన్ అవుతాయండి.
నెలల తరబడైనా సస్టైన్ అవుతాం.
There is no problem. కానీ Only one thing ఏంటంటే ఈ నష్టం వల్ల కొన్ని దశాబ్దాలు వెనక్కి వెళ్ళిపోతాం.
Thank you. ఒకవేళ యుద్ధం జరిగింది, దీనికి స్ట్రైట్గా ఒకే ఒక ఆన్సర్తో, యుద్ధం జరిగింది, అది ఎంత సీరియస్ యుద్ధమైనా లేదా చిన్న యుద్ధమైనా, మనం మన దేశ ఆర్థిక వ్యవస్థ ఎంత ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది?
మేబీ ట్వంటీ థర్టీ ఇయర్స్ అండి. It depends upon the intensity.
ఇరవై ముప్పై సంవత్సరాలు.
Minimum నేను చెప్పింది మినిమం ట్వంటీ థర్టీ ఇయర్స్. ఈ రోజు పాకిస్తాన్తో మనం యుద్ధం మొదలు పెడితే ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాం. There is no doubt about it. One generation is gone.
అంటే ఇప్పుడు Russia Russia Ukraine మధ్య జరుగుతున్నటువంటి లాంటి యుద్ధమే జరిగితే, పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి అలాంటి యుద్ధమే జరిగితే, మీరన్నట్టు ఆపరేషన్స్ కాకుండా డైరెక్ట్గా వార్ జరిగితే ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది?
పాకిస్తాన్ కనీసం ఒక వంద రెండు వందల సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుందండి. ఇండియా వచ్చి కనీసం ఒక థర్టీ టు ఫార్టీ ఇయర్స్ వెనక్కి వెళ్ళిపోతుందండి. There is no doubt. ఆ స్థాయిలో భారీ స్థాయిలో జరిగితే కనుక, లేదు ఏదో చిన్నది జరిగి విత్ ఇన్ కపుల్ ఆఫ్ డేస్లో అయిపోయిందంటే మినిమం యుద్ధం స్టార్ట్ అయినందుకన్నా సరే మినిమం మనం ఒకటి రెండు దశాబ్దాలు వెనక్కి పోతామండి.
ఓకే, ఇది మేజర్ శ్రీనివాసరావు గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా యుద్ధం జరిగితే పాకిస్తాన్కి డెబ్బై శాతం ఎనభై శాతం నష్టం జరుగుతుంది. కేవలం ఇండియాకి ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే నష్టం జరుగుతుంది. అయితే పాకిస్తాన్ పది రోజుల కంటే కూడా యుద్ధం కంటిన్యూస్గా చేసేటువంటి శక్తి సామర్థ్యాలు పాకిస్తాన్ వద్ద లేవు. కానీ ఇండియా వద్ద మాత్రం నెలల తరబడి నాన్ స్టాప్గా యుద్ధం చేయొచ్చని ఆయన చెప్తున్నారు. Thank you, thank you so much.